ఏం మానవత్వం ఆయన దగ్గర? ఏం మానవత్వం ఉంది? జనాలను చంపేయటము, కులాలని రెచ్చగొడతాము. ఏ పేద కులాలకు నేను ఉన్నాను అన్నాడు కదా, దళితుని చంపేయలేదా? డాక్టర్ని చంపేయలేదా? డోర్ డెలివరీ చేయలేదా? ఏం మొత్తం అసలు ఆయనకు ఆ మాట అనటం బాగోదు అసలు. సెట్ ఏదో చెప్పుకుంటాడు అంతే, ఎంత చెప్పినా ఆయన సిగ్గు అంటూ ఉండదు. అసలు లాస్ట్ 11 సీట్లు ఇచ్చినా కూడా ఇంకా మాట్లాడుతున్నాడు అంటే ఇంకెక్కడ పెట్టుకుంటాడో తల మనకు అర్థం కావట్లేదు. అసలు వేస్ట్ వాడి గురించి అడగటం. హిందువులని కాదుగా, వాళ్ళందరూ పక్కన మాట్లాడుతున్నారు కదా, ఒక హిందువులైనా మాట్లాడలేదుగా. వీళ్ళు కులాలు కావాలని రెచ్చగొడుతున్నారు కానీ హిందువులని అలా లడ్డు కల్తీ వచ్చింది, లడ్డు గురించి మాట్లాడారు. లడ్డు ఎవరు తింటాము? హిందువులమేగా తింటాము. మతాలు ఉన్నాయి కదా, ఎవరి దేవుడు వాళ్ళకి ఇష్టం కదా, దేవుళ్ళ గురించి కాదుగా మనం అనేది. లడ్డు కల్తీ వచ్చింది, లడ్డూని మాట్లాడారు. ఈ కులాలు ఎందుకు, ఈ మతాలు ఎందుకు, హిందువులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? లడ్డు కల్తీ వచ్చింది, లడ్డు గురించే మాట్లాడాలా. అనవసరం వాళ్ళతో చెప్తున్నానా, వాళ్ళకి మాటలు ఏం ఆడాలో తెలియదు. ఒకటికి పైకిస్తే ఇంకోటి జరుపుకుంటున్నారు, భయపడుతున్నారు కదా. ఎన్నాళ్ళు కుక్కల్లాగా వచ్చేవాళ్ళు బొలోమని, ఇప్పుడు ఏది? ఇప్పుడు ఎమ్మటే ఎవరైనా మాట్లాడితే భయం, పరిగెత్తుకుంటూ వస్తారు కదా. ఇప్పుడు ఏరి జనాలు ఏరి, ఏదో ఆడాలి ఆడాలి అని ఆ 11 మందిలో ముగ్గురు వస్తారు అంతే. అనవసరం మాట్లాడతాం కూడా వాళ్ళకి తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు. హిందువులు హిందువులు అంటారు, హిందువులు అంటే వాళ్ళేంటి ఇలాంటి అందరూ మనుషులే. వాళ్ళేమి పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు విమర్శించింది హిందువుల గురించి కాదు కదా, లడ్డు గురించి విమర్శించారు. కల్తీ లడ్డూకి జరిగింది అన్నారు, అది నువ్వు నిరూపించుకో, తప్పేముంది? ఇప్పుడు వాళ్ళు అడిగారు, అది తప్పు అంటే నువ్వు నిరూపించుకో. నువ్వే కదా చేసావు 5 ఏళ్ళ పరిపాలనలో. వాళ్ళు వచ్చారు, వాళ్ళు చూపించారు, అది తప్పు కదని నిరూపించుకో. నీ దగ్గర నిజం ఉంటే ఎందుకు అలా మాట్లాడతావు? తప్పు కదా అది. బంగారులాగా ఉంది, బంగారంలాగా ఉంది అసలు. అది కష్టం అనేది తెలియట్లేదు ముందు ప్రజలకి. ఈ అమ్మ వాళ్ళు వేసేసాను, జనాలు ఉద్ధరించేసాను అన్నాడు, కానీ ఇప్పుడు హాయిగా ఉంది ప్రాణానికి, టెన్షన్ లేదు, చక్కగా ఉన్నాయి, అన్నీ అందుతున్నాయి. ఇంటికి వస్తున్నారు పెన్షన్, ఇంటికి వచ్చి 6ంటికి వీళ్ళ 7ంటికి 8ంటికి వస్తున్నారు, 6ంటికి వచ్చి బిల్లు కొట్టి పెన్షన్లు ఇస్తున్నారు. ఇంకేంటి వాళ్ళ ఇంటికి పెట్టి ఏదో పోటీ చేశాను అన్నాడు కదా, ఇప్పుడు వీళ్ళు ఇంకా బాగా చేస్తున్నారుగా. ఒక మనిషి వచ్చే చేస్తున్నాడుగా, మొత్తానికి ఇచ్చుకుంటున్నారుగా పెన్షన్లు, అన్నీ బాగున్నాయి, చక్కగా ఉంది పరిపాలన, ప్రశాంతంగా ఉంది. ముందు గొడవలు లేవు, కొట్టుకోవటాలు లేవు, తిట్టుకోవటాలు, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వీళ్ళ మీద దోసేస్తున్నారు, వాళ్ళ మనుషులు వాళ్ళే కొట్టుకుంటున్నారు. అదేమనంటే కళ్యాణ్ బాబు పెట్టారు, చంద్రబాబు పెట్టారు, గొడవలు కాళ్ళకి ఏం అవసరం? గొడవలు పెట్టేంత ఖాళీ ఎక్కడుంది? రాష్ట్రం అంతా నాశనం చేసి వెళ్ళావు కదా నువ్వు, అవి సరి చేయడానికే టైం సరిపోవట్లేదు, గొడవలు పెట్టే అంత ఓపిక ఎవరికి ఉంది ఇక్కడ? బాగుందిగా, మంచి నిర్ణయం అది. ఎందుకంటే కొంచెం డబ్బులు మాకు ఇంట్లో ఆడవాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మాకు ఒక నెల ఒక 1000 1200 మిగిలినట్టే కదా. 3 నెలలు అంటే 3 బండ్లు అంటే మాటలు కదా, సంవత్సరానికి సరిపోతాయి. ఒక 4 ఏళ్ళు మాకు సేవ్ అవుతాయి, ఒక 4 ఏళ్ళు మా అకౌంట్లో ఉన్నట్టే ఇక ఆడవాళ్ళకి మాత్రం. మాకు మంచిది అది. ఇంటి సరుకులకి ఏదో దానికి వాడుకుంటాం, ఈ డబ్బులు అటు పెట్టుకుని వాడుకుంటాం. అసలు ఇప్పుడు అలా గోల లేదు, చక్కగా ప్రశాంతంగా ఉన్నారు. వాడు తాగిన మందులో పిచ్చోళ్ళు అయిపోయి రోడ్ల మీద కొట్టుకునేవాళ్ళు. ఇప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ ఉంది, ఎక్కడ అంత విచ్చలవిడి. ఇప్పుడు ఒకప్పుడు చాలా రోజుల క్రితం మాట్లాడాను నేను ఇదే మందు గురించి, ఇప్పుడు అంత గోల లేదు. ఇంకా మంచి మంచి మందులు తెస్తారు, వస్తే ఇచ్చారు కాబట్టి మంచి మంచి మందులు తీసుకొస్తారు, బాగా చూస్తారు. జనాలకైతే నష్టం లేదు ఈయన వల్ల. వాళ్ళు 100 చెప్పినా వాళ్ళ పని అయిపోయింది, ఇంకెందుకు మాట్లాడుకోవటం అనవసరం వాళ్ళ గురించి. ఆ 11 కూడా కొన్ని నిదానంగా తుడిసిస్తే అయిపోతాయి. అసలు వైసీపీ అనేది ఇంక మళ్ళీ నా అసలు ఉండదు, గుర్తుండదు.
ఎత్తుక్కోవాలి వాడు, ఏదైనా పెట్టి భూతార్థం పెట్టి ఎత్తుక్కోవాలి వాడు, ఎక్కడున్నానా నేనని. పంది తింటారంటే అన్ని దేవుళ్ళకి పందులు నేరుగా పందులు వేసి కల్తీగా చేసి అన్నీ అవి దేవుడి దగ్గర పెట్టంగా కొన్ని కొన్ని నిబంధనలు ఉన్నాయిగా మనకంటూ, కొన్ని ఆచారాలు ఉన్నాయిగా. ఆయన చెప్పిందే కదా అన్నీ, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పినప్పుడు కొన్ని కొన్ని నిబంధనలు ఉంటాయి. పంతులు అనేవాడు ఉంటాడు, ఆయనకి చెప్తాడు, ఇవన్నీ ఉంటాయిగా. ఈడనైతే సరిపోద్ది ఏంటి అంటే వాళ్ళు గవర్నమెంట్లో వాళ్ళు 100 అయినా చెప్పుకుంటారు, అసలు తప్పు అయినా మాదే పై చేయి అంటారు వాళ్ళు, అంతే. వాళ్ళ బుద్ధి మారదేక. టీవీ ముందు మేము చూస్తున్నాం కదా, చిరాకు వస్తుంది టీవీ పెట్టాలంటే వాళ్ళని. ఇంకా 11 మంది కూడా వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. కొడాలి నాని వాళ్ళు ఎందుకు వాగుతారో అర్థం కాదు, అసలు వాళ్ళు ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు. తిరుపతి 40 సార్లు వెళ్తే పుణ్యం కోసం వెళ్ళాడు, పాపాలు పోగొట్టుకుని వెళ్ళాడు. ఎవడికి తెలుసు ఎన్ని పాపాలు చేస్తారు, అన్నిసార్లు వెళ్ళాడు. పాపాలు చేసినవాడు ఎక్కువ గుళ్ళకి వెళ్తారు అంటారు కదా, ఇక్కడ ఎన్ని పాపాలు చేశాడో, మొక్కులకి వెళ్ళాడు, గుండు చేయించుకున్నాడు, అవన్నీ ఎందుకు వాడు? లడ్డు కల్తీ జరిగిందిరా నాయన అంటే లడ్డు గురించి మాట్లాడొచ్చుగా, నేను చూపించేస్తా మేము ధర్మానికి నుంచి ఉంటాం అన్నారు కదా, నుంచోమనొచ్చుగా, వచ్చి 11 మంది నుంచోవచ్చుగా, ముఖ్యమంత్రిని అడగొచ్చుగా ఎక్కడ కల్తీ జరిగిందని అడగమని భయం ఏముంది? ఇప్పుడు ఆయన అడిగిన దానికి జవాబు చెప్పండి, మీ దగ్గర భయం లేకపోతే. అంతేగాని తిరుపతి వెళ్ళాము, 40 సార్లు వెళ్ళాము, 20 సార్లు గుండు నిన్నెవడు కొట్టించుకోమన్నాడు? ఏమని చెప్పారంటే గుండు కొట్టించుకోరని ఏం మాట్లాడతారు నోటికి వచ్చిన మాటలు. ఈ బందరు నానిగాడు మళ్ళీ ఇప్పుడు పుట్టాడు, ఎక్కడ దొరికాడాడు, మళ్ళీ మీడియా ముందుకు వస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు తెలియదు. ఆడు మొన్నే చేసాం దినం వాడిది, ఒక 4 రోజుల క్రితం ఎప్పుడు చేసాం గుర్తులేదు, రోజైతే గుర్తులేదు కానీ చేసాం. మళ్ళీ మాట్లాడుతున్నాడు వాడు.